రాజనగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో కోరుకొండ గ్రామానికి చెందిన వాలంటీర్లు రాజీనామా పత్రాలు మండల పరిషత్ కార్యాలయంలో సూపరింటెండెంట్కు అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ జగనన్న ప్రభుత్వం వచ్చాక నిరులుగా జగనన్న ప్రభుత్వంలో ఐదు వేల రూపాయల వాలంటీర్లుగా ప్రజలకు ఎన్నో సేవలు అందిస్తుంటే ప్రతిపక్ష నాయకులు మాపై అనేక దుష్ప్రచారం చేయడం మాకు చాలా బాధాకరంగా ఉంది. అందువల్లనే రాజీనామా చేసి మళ్ళీ జగనన్న ప్రభుత్వం ఏర్పడిన తరువాత వాలంటీర్గా బాధ్యతలు చేపడతామని, అదేవిధంగా రాజీనామా చేసిన అనంతరం నుంచి జగన్మోహన్ రెడ్డిని గెలిపించే లక్ష్యంగా మేము పనిచేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోడూరి అర్జున్ రెడ్డి, పత్తి సుభాష్, దారా ధనలక్ష్మి, సూరిబాబు, దాసి వెంకటేష్, డొక్కా స్వాతి, మంగాదేవి, చాంద్ మునీషా, మధులతాదేవి, శశిరేఖ, అరుణ, శ్రీ సౌందర్య తదితరులు పాల్గొన్నారు.
కోరుకొండ గ్రామం వా మేము అందరం కూడా కోరుకొండ గ్రామం వాలంటీర్ అండి. కోరుకొండ వన్ అండ్ టూ. మేము గత నాలుగున్నర ఏళ్ళుగా కూడా జగనన్నయ్య సంక్షేమ పథకాలన్నీ ప్రజల వద్దకి తీసుకెళ్ళి అలా అందించామండి. మా మా నాయకుడు, మా శాసనసభ్యులు జక్కంపూడి రాజా గారు అర్హత ఉంటే చాలు, ప్రతి ఒక్కరికి ఏ పార్టీ అయినా పర్లేదు, వాళ్ళకి లబ్ధి ఉంటే కనుక లబ్ధి చేకూర్చి ప్రతి పథకం ఇవ్వాలని చెప్పారండి. మేము అదే విధంగా అందరికి కూడా ఈ పార్టీలు గట్రా చూడకుండా ఇచ్చాం. కాకపోతే గత నెలలోని మమ్మల్ని పెన్షన్ ఇవ్వకుండా ఆఫ్ చేశారండి. దానికి మేము అందరం కూడా చాలా బాధపడ్డాం. ఎందుకంటే అందరం ముసలి వాళ్ళు ఎలా వాళ్ళు కూడా పంచాయతీ చుట్టూ ఎక్కడెక్కడ తిరిగి చాలా కష్టపడ్డారండి. మళ్ళీ కానీ ఒక టీడీపీ గవర్నమెంట్ వస్తే ఇదే కొనసాగి మళ్ళీ ఇలా పంచాయతీ చుట్టూ అక్కడక్కడ తిరగాలండి. దానికోసం ఆ ప్రజలు ఇబ్బంది పడతారు. ఆ ఇబ్బంది పడకూడదని మేము అందరం కూడా వాలంటీర్గా రిజైన్ చేసి జక్కంపూడి రాజా గారు సపోర్ట్గా నిలబడతామండి. మేమందరం కూడా ఇరవై నాలుగు గంటలు కృషి చేసి జక్కంపూడి రాజా గారిని శాసనసభ్యులుగా ఎన్నుకుంటాం. ఇక్కడ ఆయన ఆయన శాసనసభ్యులుగా ఎన్నుకుంటాం. అలాగే జగన్ గారిని సీఎంగా చేస్తామండి. జగన్ గారు ఒక మాట అన్నారు, అందరికీ కూడా సంక్షేమం అందించాం, ఎందుకు రావు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అన్నారు. ఇప్పుడు మేము కూడా అదే చెప్తామండి. రాజా గారు జక్కంపూడి ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవలు చేశారు. ఎమ్మెల్యేగా కాకుండా జక్కంపూడి రాజా గారు జక్కంపూడి ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవలు అందించారు. అలాంటప్పుడు ఎందుకు రాదు నూట నలభై ఐదు వేలు మెజార్టీ అని అంటున్నాం. నలభై ఐదు వేలు కాదు, యాభై వేలు మెజార్టీతో రాజా గారిని తగ్గించుకుంటాం. ఇది హండ్రెడ్ పర్సెంట్ మేమందరం కూడా తీసుకున్న నిర్ణయం అండి. తప్పకుండా కూడా రాజా గారిని యాభై వేలు మెజార్టీతో మంత్రిగా చూస్తాం మేము అని చెప్పి సమయంగా తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం అండి.